ఓం శ్రీ సాయిరామ్. సర్వ వేదాంత గ్రంథాల సారమెల్లా ఒక్క వాక్యాన చెప్పుదునొక్కసారి. అఖిల భూతంబులందున్న ఆత్మ నేను ఒక్కటే అని మనసును నుండవలయు. నవనాగరికత ప్రభావం చేత ప్రపంచ సమస్యలు పెచ్చి పెరిగిపోయినవి. జీవితమే ఒక సమస్యల తోరణంగా తయారయ్యింది. మన పూర్వీకులు అనుభవించినటువంటి ఆయురారోగ్యములందు కానీ, శాంతి సంతోషములందు కానీ, క్షణమాత్రమైన అణుమాత్రమైన ఏ వీసమంత భాగమైనను ఈనాటి మానవులు అనుభవించలేకుండా పోవటము చాలా విచారకరము. ప్రయాణ సమస్యలు అధికం కావటం చేత ప్రపంచము చాలా చిన్నదిగా మారిపోయింది. దేశ దేశములకు ఉన్నటువంటి హద్దులు సంకుచితములై వర్తిస్తున్నవి. ఏ దేశము యొక్క సమస్యలు, ఏ దేశము యొక్క చిక్కులు ఆ దేశముతో సమాప్తి కాక యావత్ ప్రపంచమునకు కూడాను కారు చిచ్చువలే బయలుదేరి ఘోషింప చేయుచున్నవి. ఈనాటి మానవుని యొక్క పరిస్థితి అంగటిలో అన్నీ ఉన్నాయి, ఇంట శని ఉన్నదా అనే సామెతగా ఉన్నది. ఈనాటి మానవుడు శాంతి సంతోషములు వెలుపల ఉన్నాయనేటువంటి భ్రాంతి చేత ప్రపంచమున వెతుకులాడుతున్నాడు. తానే శాంతి స్వరూపుడనేటువంటి సత్యాన్ని గుర్తించలేక కేవలము తనకు వెలుపల ఉన్నటువంటి అశాంతిలో శాంతిని వెతకటానికి ప్రయత్నము చేస్తున్నాడు. నిజముగా ఈనాటి మానవుడు కులకై ఆరాటపడటం తప్ప కర్తవ్యాన్ని గుర్తించేటువంటి చిత్తము తనలో ఏమాత్రము కూడాను కనిపించటం లేదు. కంతా మూల కారణము ఆత్మవిశ్వాసమును కోల్పోయి కేవలము భౌతికమైనటువంటి వాహనముల పైన ఉత్సాహము అభివృద్ధి గావించుకోవటం, మానవుడి అంతర్దృష్టిని అభివృద్ధి పరుచుకోక కేవలము బహిర్దృష్టినే పెంచుకోవటం చేతనే తన యొక్క స్వరూపాన్ని తను మర్చిపోతున్నాడు. తన యొక్క మనస్తత్వము ఏమిటో తాను గుర్తించుకోలేనటువంటి అజ్ఞానిగా మారిపోతున్నాడు. తన మనస్సు ఎందునటువంటి భావము యొక్క ప్రతిబింబములే జగత్తు యొక్క స్వరూపములైనటువంటి సత్యాన్ని కూడాను గుర్తించుకోలేనటువంటి దుడుగా మారిపోతున్నాడు. అన్నిటికీ మనస్సే కారణమనేటువంటి సత్యాన్ని కూడాను ఊహించుకోలేకపోతున్నాడు. మనస్సే లేకపోతే ప్రపంచమే లేదు. ప్రపంచమంతా కూడాను మనస్సు పైనే ఆధారపడి ఉన్నదనేటువంటి సత్యాన్ని కూడాను గుర్తించడం అత్యవసరం. కాలిలో గుచ్చుకుని బాధించేది ముల్లే. ఆ ముళ్ళును తీసి మళ్ళీ బాధను నివారణ చేయునది ముల్లే. ఈ బాధకు గాని నివారణకు గాని ముళ్ళు వంటిది ఈ మనస్సు. మనము కట్టుకున్నటువంటి బట్టలను మాలిన్యపరిచేది మట్టే. అట్టి మాలిన్యము చేరినటువంటి బట్టను చిత్రముగా శుభ్రపరిచేటువంటిది మట్టే. కనుకనే మనస్సు కూడా ఒక మట్టి వంటిదే. దీన్ని పురస్కరించుకునియే మృత్తికే హరే పాపం అన్నారు. ఈ మనస్సు వల్లనే మన పాపము తీరుతుంది, పాపము పెరుగుతుంది. మనస్సే దేహమును మట్టి నుండి పుట్టించినది, తిరిగి ఈ దేహమును మట్టి యందు లీనమనర్చుచున్నది. కనుక ఈ మనస్సు యొక్క ఏకత్వాన్ని కనుక్కునేటువంటి పవిత్రతను గుర్తించుకోవటము ప్రతి మానవుని కర్తవ్యము. మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయోహో అనగా బంధమునకును మోక్షమునకును మన మనస్సే కారణమనేటువంటి సత్యాన్ని గుర్తించుకొని మన మనస్సును పవిత్రపరుచుకుని ద్వారా మన యొక్క భ్రాంతులు కూడాను హరికట్టుకోవటానికి ప్రయత్నము చేయుటము సాధకుని యొక్క ప్రధాన కర్తవ్యము. ఈనాటి మానవుడు తన మనస్సు యందు అశాంతి ఉండుట చేత ప్రపంచమంతయు కూడాను అశాంతితో నిండి ఉన్నదనేటటువంటి భ్రాంతిలో పడుతున్నారు. నిజముగా వ్యక్తిగత సమస్యలే ఈ అశాంతికి కారణం. అవి ప్రపంచ సమస్యలు కానేరవు. శాంతి తన లోపలిది కాని బయటిది కానేరదు. కానీ అట్టి మనస్తత్వం కాని పవిత్రమైనటువంటి శుద్ధతత్వము కాని మాలలో చేరినటువంటి దారము కనిపించినట్టుగా ఉంటుంది. స్ఫటిక మాలలో చేరినటువంటి దారము స్పష్టముగా కనిపిస్తుంది. కానీ రుద్రాక్షలతో చేసినటువంటి మాలలో మనకు అగోచరంగా ఉంటుంది. కనుక మన యొక్క చిత్తము ఒక స్ఫటిక మాలగా తయారు చేసుకోవాలి. స్ఫటికంగా మనము తీర్చిదిద్దుకోవాలి, పటిష్టము గావించుకోవాలి. ఆ విధమైనటువంటి ప్రయత్నమునకు మనము ఏ మాత్రము కూడాను కృషి సల్పక కేవలము అంధకారమైనటువంటి మనస్సునకు మరింత అంధకారమనే మోహమును కల్పించి తద్వారా విషయ వాంఛలను అభివృద్ధి గావించుకొని మరింత అజ్ఞాన స్థితిలో అధోగతిలో గురైపోతున్నాము. ఈనాటి మానవులు తన కన్నులను తాను నమ్మలేనటువంటి పరిస్థితిలో అజ్ఞానిగా మారిపోతున్నాడు. పాశ్చాత్యుల కన్నులు ధరించుకొని చూడటానికి ప్రయత్నము చేస్తున్నాడు. పాశ్చాత్యుల చెవులు ధరించుకొని వినడానికి ప్రయత్నము చేస్తున్నాడు. పాశ్చాత్యుల యొక్క గుండెలు ధరించుకొని అనుభవించటానికి ఒక విధమైనటువంటి కృత్రిమమైన జీవితంగా తయారు చేసుకుంటున్నాడు. తన జీవితాన్ని సొంత పనులతో చూచి, సొంత చెవులతో విని, సొంత హృదయంతో అనుభవించేటటువంటి వాడే నిజమైన మానవుడు. వాడే సరైనటువంటి మానవుడని చెప్పడానికి అధికారం ఉంటున్నది. మనస్యేకం వచస్యేకం కర్మణ్యేకం మహాత్మనాం మనస్సన్యత్ వచస్యన్యత్ కర్మణ్యన్యత్ దురాత్మానాం. తన ఆకలికి తానే భుజించినప్పుడు ఆకలి నివారణ అవుతుంది. కానీ పరులు భుజించినప్పుడు ఆకలి నివారణ కాదు. ఎవరి రోగమునకు వారే ఔషధమును సేవించవలెను గాని ఒకరి రోగమునకు మరొకరు ఔషధము సేవించటము అది కేవలము ఒక విధమైనటువంటి అమాయకత్వం. అదే విధముగానే మన యొక్క భవరోగమునకు మనమే భగవంతుని యొక్క అనుగ్రహమునకు పాత్రులు కావలెను గాని పరుల యొక్క దానిని అనుభవించటం చేత అనుసరించటం చేత మన యొక్క బాధ నివారణ కాదు. దీనిని పురస్కరించుకొనియే ఆత్మవిశ్వాసమును అభివృద్ధి కావించుకొనుటయే ఆధ్యాత్మిక ప్రబోధలయందు ప్రథమమైనటువంటిదిగా భావించబడునది. ఇట్టి ఆత్మవిశ్వాసమును మనము అధికారముగా తీసుకున్నప్పుడే మనకు ఆధ్యాత్మిక మార్గములో ప్రవేశించడానికి ఒక అర్హత వస్తుంది. ఆత్మవిశ్వాసము లేనటువంటి వాడు ఎన్ని రకములైనటువంటి సాధనలు చేసినా, ఎన్ని గ్రంథములు చదివినా, ఎంత పెద్దల దర్శన స్పర్శన సంభాషణలు అనుభవించినప్పటికీ వాడు కేవలము మూర్ఖుడే అవుతాడు గాని పవిత్రమైన మార్గములో ప్రవేశింపలేడు. ఈనాటి పరిస్థితి యందు గ్రుడ్డివానినే గ్రుడ్డివాడు అనుసరించినట్టుగా కేవలము అజ్ఞానినే అనుసరించి కేవలము మరింత అజ్ఞానములో గురైపోతున్నాడు. తాను తిన్నటువంటి పదార్థము యొక్క వాసన తనకు తేపులో రావడానికి వీలవుతుంది కాని పరులు తిన్నటువంటిది తనకు రావడానికి వీలు కాదు కదా. నిజముగా ఇట్టి పవిత్రమైనటువంటి భారతదేశమునకు ఆధ్యాత్మిక చింతననేటువంటిది భగవంతుడు అనుగ్రహించినటువంటి విధానముగా మనము భావించాలి. ఇట్టి వేద విదితమైనటువంటి భారతదేశమునందు జన్మించి భారతీయులనేటువంటి సార్థక నామాన్ని మనము పొంది ఇలాంటి భారతీయ తత్వాన్ని గుర్తించుకోలేనటువంటి ఆసక్తతకు మనము గురైపోతున్నామంటే ఇది పెద్ద అజ్ఞానము యొక్క లక్షణము. నిజముగా జగత్తునందుయున్నది ఒక్క భగవంతుడు తప్ప అన్యము లేదు. ఉన్నదనేటువంటి భ్రమ అంతయు కూడాను ఆ పరమాత్మని ప్రతిబింబ స్వరూపమే తప్ప అన్యము కానేరదు. ఆకాశమునందు సంచరించేటువంటి సూర్యుడు ఒక్కడైనప్పటికీ అనేక కుండల యందున్నటువంటి జలము లోపల అనేక సూర్యులుగా ప్రతిబింబిస్తాడు. కాని పాత్రలు భిన్నములే కాని అందులో ప్రతిబింబించే సూర్యుడు ఒక్కడే. మూర్ఖుడైనటువంటి వాడు ఒక్కొక్క కుండలో ఒక్కొక్క సూర్యుడున్నాడని భ్రాంతి పడుతున్నాడు. అదే విధముగానే మానవుని యొక్క దేహం ఒక కుండ వంటిది. అందులో మనస్సనే జలమునందు భగవంతుడనే ఆత్మస్వరూపుడు ప్రతిబింబిస్తున్నాడు. కనుకనే ఇందులో దేహమునందు ప్రతిబింబించే ఆత్మస్వరూపుడే పరమాత్ముడనేటువంటిది గుర్తించటం ప్రతి అవసరము. పవిత్రమైనటువంటి ఆధ్యాత్మిక తత్వాన్ని ప్రబోధింప చేయటానికే ఈ విధముగా వత్సరమునకు అనేక పర్యాయములు పర్వదినములనేటువంటి పేరుతో ప్రకాశిస్తూ వస్తున్నాయి. ప్రతి పర్వదినము కూడాను అంతరార్థముతో కూడినటువంటి పవిత్రమైనటువంటి చరిత్రయే తప్ప అన్యములు కానేరవనేటువంటి సత్యాన్ని గుర్తించాలి. కేవలము అంతరార్థాన్ని మనము గుర్తించుకోక పర్వదినములంటే పాయస పరమాన్నములను భుజించటము మాత్రమే అనేటువంటి యొక్క బాహ్యమైనటువంటి దాన్ని తీసుకొని తద్వారా అనర్థము చేత నిజార్థాన్ని మనము మరుగు చేసుకుంటున్నాము. మహాదుర్గ, మహాసరస్వతి, మహాలక్ష్మి అనేటువంటి సత్వరజస్తమో గుణతత్వాన్ని అరికట్టుకొని తద్వారా మానవత్వాన్ని మానవత్వంగానే అనుభవించటానికి మనము ప్రయత్నము చేయటమే ఈ నవరాత్రి యొక్క అంతరార్థము. కనుక కనుక ఈ త్రిగుణములను మనము కొంతవరకు అరికట్టుకొని ద్వారా ఆ త్రిగుణాతీతమ ఈ సాధనల యొక్క మార్గమునందు నవరాత్రులని తొమ్మిది రాత్రులుగా మనము అనుభవించి తద్వారా దైవము యొక్క అనుగ్రహానికి పాత్రలు అయ్యేటువంటి పవిత్రమైనటువంటి మార్గాన్ని నిరూపించాలి. ఇప్పుడే మనకు మానసిక శాంతి లభిస్తుంది. ఈ శాంతి ద్వారా మనకు సంతోషము వస్తుంది. సంతోషము ద్వారా మనకు సౌఖ్యము లభిస్తుంది. సౌఖ్యమే ఆనందమనేటువంటి ఆత్మస్థాయిగా మనము అనుభవించటానికి అవకాశము ఉంటుంది. దీనిని పురస్కరించుకొనియే త్యాగరాజు శాంతము లేక సౌఖ్యము లేదు అన్నారు. కనుక మానవుని శాంతి అత్యవసరమైనటువంటిది. అదే తన ప్రాణ సమానమైనటువంటిది. శాంతి అనేటువంటిది ఒక బలమునందు కాని లేక ధనమునందు కాని భుజబల, బుద్ధిబల, ఐశ్వర్య బల, జనబల, జన బలములందు కాని మనకు లభించదు. ధృతరాష్ట్రునకు కావలసినంత జనబలము, ధనబలము, భుజబలము, బుద్ధి బలము అన్నీ ఉండి కూడాను తాను అశాంతికి గురి కావటమునకు ఏమి కారణము? ధర్మ బలము, దైవ బలము లేకపోవటం చేతనే ధృతరాష్ట్రుడు అన్ని రకములైనటువంటి దుర్బుద్ధులకు, కృత్రిమాలకు, దుర్గుణాలకు గురైపోయాడు. మానవునికి ధర్మ బలము, దైవ బలమే ప్రధానమైనటువంటిది. ఈ రెండిటికిని మన జీవితాన్ని అంకితము గావించుకొని సర్వజీవులయందున్నటువంటిది ఆత్మ భగవత్ స్వరూపుడే అనేటువంటి సత్యాన్ని గుర్తించుకొని ద్వేష, అసూయ, డంబ, ఆడంబరములకు గురికాక కేవలము ఆనందమైనటువంటి సమాజ సేవయందు మన జీవితాన్ని అంకితం గావించుకోవటం ప్రతి ఒక్కరికి అత్యవసరమైనదని గుర్తించాలి. ప్రశాంతి నిలయమున పతాకోత్సవము చేసుకోవటము మన ప్రశాంతి నిలయమున జరిగేటటువంటి ప్రతి పర్వదినము యొక్క సంప్రదాయము. మన యొక్క హృదయ స్థాయి నందున్నటువంటి సత్ చిత్ల యొక్క సందర్శమునను మనము దర్శించి ద్వారా దానికి అతీతమైనటువంటి ఆత్మ సామ్రాజ్యాన్ని అనుభవింప చేసేటటువంటిదే పతాకోత్సవము యొక్క అంతరార్థము. అంతేకాని కేవలము ప్రశాంతి మందిరము పైన ఒక పతాకాన్ని ఎగురవేయటం అనేటువంటి బాహ్యార్థాన్ని మాత్రమే మనము గుర్తించుకోకూడదు. మన హృదయం అనేటువంటి సామ్రాజ్యమునందు మన యొక్క అంతఃకరణమందు మనము ప్రశాంతి అనేటువంటి పతాకాన్ని సర్వదా సర్వకాలములయందు ధరించేటువంటి ప్రయత్నానికి పూనుకోవాలి. ఈనాడు ప్రశాంతి నిలయమునందు ఇక మున్ముందు ప్రశాంతమైనటువంటి ఉత్తమ సంస్కారాన్ని కూడా అభివృద్ధి కావించుకొని మనస్సు యొక్క తత్వము ఎట్టిదో మనము గుర్తించుకోవటానికి హృదయానికి అంకితము గావించుకోవాలని స్వామి చెప్పారు. జై సాయిరాం.